హాయ్ ఫ్రెండ్స్, ప్రిన్సెస్ కట్ కుట్టే అసలైన పద్ధతి ఇదేనండి. చాలా ఈజీగా stitching చేసేసుకోవచ్చు. ఓవర్లాక్ మిషన్ లేని వాళ్ళు ఇలాగ కుట్టి చూడండి, మీ కస్టమర్స్ చాలా హ్యాపీ అవుతారనమాట. ఎందుకంటే పోగులు బయటకు రాకుండా నీట్గా ఉంటుంది. ఫినిషింగ్ నీట్గా ఉంటే కనుక మళ్ళీ మళ్ళీ కస్టమర్స్ మన దగ్గరకు వస్తారు. చూడండి, ప్రిన్సెస్ కట్కి ఇలా నీట్గా లైనింగ్ క్లాత్తో సమానంగా కట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి దీన్ని ఇలాగా ఫ్రంట్ పార్ట్ని, మధ్యలో పార్ట్ని ఇలా రెడీ చేసుకున్నాను లైనింగ్ కుట్టేసి. తర్వాత చూడండి, ఇది ఉల్టా, ఇది ఉల్టా, ఉల్టా పార్ట్ని మార్క్ చేసుకోండి. ఇప్పుడు సీదా పెట్టేసి సీదా మీద ఈ మధ్యలో క్లాత్ ఉల్టా ఉండాలన్నమాట. అంటే లైనింగ్ పైకి ఉండాలి. ఇలాగా ఇలా పెట్టి తర్వాత లైనింగ్ని ఈ లైనింగ్ వైపు పెట్టుకోవాలన్నమాట. ఇలా జాయింట్ చేసుకుంటే కనుక ప్రిన్సెస్ కట్ చాలా నీట్గా ఉంటుంది. బ్లౌజ్ చూడడానికి కూడా చాలా బాగుంటుందండి. ఎక్కడ కుట్టారు అని ఖచ్చితంగా అడుగుతారు ఇలా కుట్టారంటే కనుక. ఒకవేళ ఓవర్లాక్ మిషన్ ఉండి ఓవర్లాక్ చేయదలుచుకుంటే కనుక ఇలా అవసరం లేదు. ఇప్పుడు చూడండి, ఇది ఎంత నీట్గా వస్తుందో, షేప్ కూడా పర్ఫెక్ట్గానే వస్తుందండి. ఇలా మూడు పీసుల్ని ఒకేసారి కుట్టుకోవడం రాకపోతే ఒకవేళ ఒక్కొక్కటి జాయింట్ చేసుకోండి 2 సార్లు. అలా చేసినా కూడా ఓకే, బాగుంటుంది. కింద వైపు నుంచి జాయింట్ చేసుకోండి పైకి. చంక దగ్గర కొంచెం హెచ్చు తగ్గులు వచ్చిన ఆర్మోల్ దగ్గర మనం షేప్ తీయలేదు కదా, అప్పుడు కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఎంత నీట్గా వచ్చిందో చూపిస్తున్నాను. ఇలా మనము ఐరన్ కూడా చేసుకోవచ్చు ఈజీగా. అంటే ఐరన్ చేసేటప్పుడు జాగ్రత్తగా చేయండి, ఐరన్ కూడా అవసరం లేదు మనకు. చూడండి, ఒక సైడ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకో సైడ్ కుట్టి చూపిస్తున్నాను. ఇంకో సైడ్ కుట్టేటప్పుడు కూడా కింది వైపు నుంచే స్టార్ట్ చేసుకోండి. ఇలా కింది వైపు సమానంగా పెట్టుకుంటే కనుక బ్లౌజ్ పొడవు తగ్గదు. అలాగే ఆర్మోల్ దగ్గర ఎలాగైనా సరే హెచ్చు తగ్గులు అయితే వస్తాయండి కుట్టేటప్పుడు. కుట్టిన తర్వాత కట్ చేసుకోవాలి. సేమ్ దానిలాగానే ఇది కూడా కుట్టేసేయండి. మీకు 2-3 పీసులు ఒకేసారి జాయింట్ చేసుకోవడం రాకపోతే ఇలాగ ఒక్కొక్కటి ఒక్కోసారి జాయింట్ చేసుకుని అలా కూడా కుట్టొచ్చండి. నేనైతే మూడింటిని ఒకేసారిగా జాయింట్ చేస్తున్నాను. అసలైన పద్ధతి ఇదేనండి, చాలా బాగుంటుంది ఫినిషింగ్ అయితే. నేను ఎప్పుడు ఇలాగే stitching చేస్తాను. ఇప్పుడైతే ఇలా చేయను, ఎందుకంటే ఓవర్లాక్ మిషన్ ఉంది కాబట్టి నేను ఆ ఖర్చులు ఏమీ ఇబ్బంది పెట్టవు.
ఓవర్లాక్ చేసేస్తే కనుక దారాలు ఏం బయటికి రాకుండా నీట్గా ఉంటుందనేసి నేను డైరెక్ట్గా స్టిచ్ చేస్తున్నాను. నేను చేసే పద్ధతి ఇన్ని రోజులు నేను కుట్టిన పద్ధతిలో మీకు ఇప్పుడు చూపిస్తున్నాను అంతే. ఇలా కుట్టారంటే కనుక చాలా నీట్గా ఉంటుందండి. చూడండి బయట వైపు ఎలా ఉంటుందో లోపల వైపు కూడా అలాగే ఉంటుందన్నమాట, కుట్టు కనబడదు. చూడండి ఇలాగా ఎంత నీట్గా వచ్చిందో షేప్ అయితే. కింది వైపు నుంచే జాయింట్ చేసుకుంటే ఇలా వస్తుందన్నమాట. పై వైపు నుంచి జాయింట్ చేసుకుంటే సరిగ్గా రాదు. ఇప్పుడు లైనింగ్ జాయింట్ చేసేస్తున్నాను. లైనింగ్ జాయింట్ చేసిన తర్వాత హెచ్చు తగ్గులంతా కట్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను ఎంత నీట్గా ఉందో ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ నీట్గా ఉంటే కనుక బ్లౌజ్ అంతా నీట్గా కుదురుతుందండి. అలా లేకుండా ఫ్రంట్ పార్ట్ సరిగ్గా రాకుంటే కనుక, అంటే కప్సే రాకుండా ఫ్లాట్గా వచ్చిందనుకోండి, అస్సలు బాగోదు బ్లౌజు. ఇదండి blouse princess cut blouse stitching అయితే. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్, టైలరింగ్ టిప్స్ కావాలంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియోస్ మీకే ముందుగా వస్తాయన్నమాట. వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా నా వీడియోస్ ఇంకా ముందుకెళ్తాయి. ఓకేనా? బ్లౌజ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి ఫ్రంట్ పార్ట్ ఎంత నీట్గా ఉందో.